ఇక్కడున్న స్వామివారికి గుడి లేదు, నీడ లేదు. ఎక్కడ నుండో వరదలో కొట్టుకొనొచ్చిన ఈ నల్లరాయిని స్వయముగా వెలిసిన శనిదేవుడిగా చెప్పుకుంటారు. ఒకరోజు రాత్రి ఈ రాయి ఒక వ్యక్తి కలలో కనిపించి, నన్ను ఆలయం లేకుండా పైకప్పు లేకుండా ఆకాశం కింద ఉంచాలి, అలా ఉంచితే నేను ఈ ఊరిని కాపాడుతాను, ప్రజలంతా నాకు పూజలు చెయ్యండి అని చెప్పి మాయమవుతాడు. అసలు కథలోకి వెళ్లే ముందు మన Siri Facts ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడొచ్చు. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలో శని శింగ్నాపూర్ దేవాలయం ఉంది. ఇక్కడ శనిదేవుడు విగ్రహ రూపంలో కాకుండా ఒక శిల రూపంలో భక్తులకి దర్శనమిస్తారు. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రామంలో ఏ ఇంటికి తలుపులు ఉండవు. ఎందుకంటే శని మహారాజు కృపతో దొంగతనాలు జరగదని గ్రామస్తులు నమ్ముతారు. శతాబ్దాల క్రితం ఈ గ్రామం పక్కన ఉన్న నది వరదకు ఒక పెద్ద నల్లశిల కొట్టుకొని వచ్చింది. అటువైపు వెళ్తున్న ఒక గేదెల కాపరి ఆ శిలను ఏదో అనుకోని కర్రతో గుచ్చితే రక్తం కారిందని చెప్తారు. ఆ రాత్రి ఆ గేదెల కాపరి కలలో శనిదేవుడు కనిపించి, నేను ఈ శిలలో ఉన్నాను, నన్ను పైకప్పు లేకుండా ఆకాశం కింద ఉంచాలి, ఇక నుండి నేను ఈ గ్రామాన్ని రక్షిస్తానని అన్నారని పురాణ కథ. అప్పటి నుంచి ఈ ఆలయంలో శనిదేవుడు గోపురం లేకుండా, పైకప్పు లేకుండా, అసలు గుడనేదే లేకుండా పూజలు అందుకుంటున్నారు. శనిస్వామి దోషాలు పోవడం కోసం దేశంలో నలుమూలల నుండి భక్తులు ఇక్కడికి వస్తారు. ఇలాంటి మరెన్నో దేవాలయాలు విశేషాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.